Hi friends, welcome to our channel. Friends, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మే ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో జరుగుతున్న ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి చాలా వరకు అయితే భారీగానే ఈ వారం కూడా ఎద్దులు అయితే రావడం జరిగింది. మరి చూద్దాం ఫ్రెండ్స్, ఈ వారం రేట్లు ఏ విధంగా నడుస్తున్నాయో. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్న వారు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి నేను పెట్టి మీ ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా ముందు మీకే వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మరి మనమైతే ఇక్కడ ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకి మంచి సైజులో ఉన్నటువంటి బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి మంచి సైజులో కనిపిస్తున్నాయి కిల్లర్ ఎద్దులు. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తాను నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. మీవేనా పెదా? ఎవరు పెదా?
అది రాజుల పక్కల తుమ్మిల, రాజుల పక్కల తుమ్మిల.
రాజుల పక్కల తుమ్ముల నుంచి రావడం జరిగింది. ఏం చెప్తే పెద్ద రేటు?
ఒకటి యాభై.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. మరి పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నాయి? అన్నేసానే
అంటే ఆ మన శివరాత్రి కొట్టినాం.
కడబండ్లు కదా.
మలుపులతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి మలుపులతో ఉన్నాయని చెప్తున్నారు అన్న అయితే. మరి సేద్యం పండ్లు బాగా చేసా, గెలం పండ్లు అంతే అంటే ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనుల గురించి చూసుకోవచ్చు అని చెప్తున్నాడు.
ఏం బాగా చేస్తాం, ఖర్చు చూసుకోండి ఇప్పుడు.
మరి ఏంటన్నా మీ ఫోన్ నెంబర్ చెప్పు.
అడిగిరా ఎవరన్నా?
మళ్ళీ చెప్పు.
మీ సపరేటా? Nine one eight two seven nine two nine zero six. Right. ఏమన్నా ఒకటి యాభై అంటే బిర్రగా ఒకటి ముప్పై పైన వచ్చినాయి,
ఒకటి నలభై.
నలభై కింద లేదంటావు. రైట్. ప్లస్ మరి ఈ విధంగా ఉన్నాయి కదా, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి సేద్యం పనులు గ్యారంటీ అయినటువంటి బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి అలాగే వీటి కలబగలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు చూసినాక డబ్బులు చెల్లించమంటున్నారు. మరి ఇది ఒక పరి మీ ఊరు చెప్పేదే తుమ్మిళ్ళ మండలం, దానికి
తుంబిల్ల ఒకటి కదా.
ఎవరు? చోటుపల్లి మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నా కాడి? ఏం చెప్తుంది రేటు? లక్ష ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా. మరి పళ్ళు ఎన్ని బండ్లతో ఉన్నాయి?
ఆరు పంటలు.
ఆరు బండ్లతో ఉన్నాయి. ఏ ఊరు?
సోమగుడు సోమగుడు.
సోములగూడురా? వ్యాపారమా రైతులా?
కాదు కాదు, రైతు రైతు
రైతులేనే. బాబోతా గెలం పండ్లు.
బావతలు.
ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాలో చూస్తున్నారు. మరి నా మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్
లేదు, నంబర్ లేదు.
లేదా? రైట్, వస్తుందా ఫ్రెండ్స్? అలాగే వీటి వెనక భాగంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూద్దాం వీటి రేటు ఏ విధంగా చెప్తున్నారు ఒకసారి. మీవేనా? ఎవరు?
కబడ్డీ కబడ్డీ.
కపటి. ఫ్రెండ్స్, మరి కపటి, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తారు రేటు?
తొంభై ఐదు చెప్పాను చూడు.
తొంభై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. మరి అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి అనేసి?
అన్ని సేవ కలిచాడు రైతే.
రై వ్యాపారమా రైతులా? రైతులనా? బాబోదానా వ్యవసాయ పనులు, గెలం పనులు ఏమైనా బెదిరించేది ఉందా?
బాగుంటా. ఏమేమి
ఏం లేదు. ఇదేనా మీ నెంబర్ చెప్పు sir.
మొబైల్ నెంబర్ చెప్పు.
ఏం చెప్పు, ఏం చేయాలి?
వీరేష్. నెంబరు
తొంభై
తొంభై ఐదు యాభై యాభై ఎనిమిది యాభై మూడు.
యాభై మూడు
సారీ ఫ్రెండ్స్, మరి యాభై మూడు. నెక్స్ట్ ఇరవై మూడు సున్నా ఒకటి.
ఇరవై మూడు సున్నా ఒకటి.
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనక భాగాలుగా చూపిస్తాను. మరి మంచి సైజు గల కిరాలు అయితే అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. వీటి రేట్ కనుక్కుందాం ఫ్రెండ్స్. మరి ఈ విధంగా నడుస్తుంది. ఎవరున్నా మీవేనే?
అవును, ఐకొండ.
ఎవరున్నా? ఐకొండ. వ్యాపారమా రైతుల?
రైతులే.
రైతులేనా? ఏం చెప్తున్నా కాడి రేటు?
లక్ష అరవై.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు.
ఆ రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? వ్యవసాయ కోడలే కదా? సేద్యం కోడలు?
చేద్దాం కోడలే.
సేద్యం కోడలు. మీ పేరునా?
వెంకటేష్.
వెంకటేష్. ఎన్న మీ నెంబర్ చెప్పు సార్.
నెంబర్ ఐడియా లేదు.
నెంబర్ ఐడి లేదు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి కోడలు. మరి ఒకటి అరవై అంటే ఒకటి నలభై పైన ఏమైనా వచ్చినాయి, అటు ఇటు వస్తుందా? రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే వీటి కనుక బగలు చూస్తున్నారు. ఏనా ఓ చేతనే పట్టుకొచ్చింది?
జత ఒకటి పదహైదు చెప్పేమన్నా.
ఏం చెప్తున్నారు రేటు? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు బళ్ళు ఉన్నాయి.
ఫ్రెండ్స్ మరి ఆరు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి రెండు వైపులు వెళ్తాయి.
పనికి రెండు పక్కలు ఎక్కడంగా కట్టుకో. రెండు వైపులు వెళ్తాయి ఎక్కడంగా.
లక్ష అరవై లాంటివి కదా?
ఓ ఒకటి పదహైదు.
పదహైదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. మరి మరి ఏ ఊరు అంటున్నా?
మసీదుపురం అన్న.
మసీదుపురము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అలాగే మంచి హుషారుతో కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. నిన్న ఒకసారి నెంబర్ చెప్పు. Right, double seven zero double two
Zero double two six zero double two six double seven nine two.
six double seven nine two. Right friends, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దిట్టంగా కనిపిస్తున్నాయి కదా ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి రేట్ చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈ విధంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మీవేనా? మీవే? ఎవరునా? ఏ ఊరు?
అడగల
కడిబిల్ల. ఫ్రెండ్స్ మరి కడిబిల్ల నుంచి అయితే రావడం జరిగింది. ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం పేరు మీ పేరు?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర. వ్యాపారమా?
మామూలు రైతే.
రైతులేనా? ఏం చెప్తున్నా కోడల రేటు?
ఒకటి ఎనభై.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? మరి ఏమన్నా సేద్యం కోడలా బేటలు ఏమన్నా వేసిండ్రే? సేద్యమేనా బేటలు ఏమన్నా వేసిండ్రే?
చదివే.
పోయినాయా బేటలు కూడా పోయినాయా? మరి ఫ్రెండ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా. సేద్యం పండ్లు బాగా చేస్తావు కదా, గెలం పండ్లు పొడిచేదేమన్నా?
వర్ష గిర్ష తనేదిరా సెంటరా
ఏం లేదు. అవునవునా? నేను మీ నెంబర్ చెప్పు సరే.
నెంబర్ చెప్పు మామా, నీ నెంబర్ చెప్పు మరి.
నెంబరా
మరి ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine triple one double zero three one two three.
Nine triple one double zero three one two three. Right, మీవేనా? మీ పేరునా?
Narasimha మా అన్న.
Narasimha. అవునవునా ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా సింగిల్గా ఉన్న ఒంగోలు కోడే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ తెలుసుకునే విధంగా చెప్తున్నాడు. ఎన్ని పళ్ళతో ఉన్నది కోడి?
రెండు వల్ల
రెండు పళ్ళేనా ఫ్రెండ్స్? మరి మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు, కేవలం రెండు పళ్ళతోనే ఉందట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. మరి ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి పది చెప్పా.
మరి దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు చెప్తున్నాడు. మరి మరి ఏ పక్క వస్తుంది? సాగేదనే లేదా ఇంకా?
సాగిన రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. నీ నెంబర్ చెప్పు.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు డెబ్బై తొమ్మిది డబల్ నాలుగు ఇరవై ఆరు.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు డెబ్బై తొమ్మిది డబల్ నాలుగు ఇరవై ఆరు. రైట్. పేరు?
భాస్కర్.
భాస్కర్. అదే కదా ఊరు? కడిలే కడిబిల్లే. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ మనకు సపరేట్గా ఉన్న ఒకటి సింగిల్ ఒంగోలు కోడి, అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి రెండు ఒంగోలు ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా ఉన్నాయి. ఇవి ఏం చెప్తున్నారు రేటు? కాడి ఒకటి యాభై.
యాభై
పళ్ళు అన్నీ వేసినాయా ఫ్రెండ్స్?
అన్నేసావు.
మరి ఇక్కడ మంచి సైజులో ఉన్న ఒంగోలు ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి పళ్ళు అన్నీ వేసినాయట. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష యాభై వేలకు చెప్తున్నారు. మరి అలాగే వీటి కలబాలో చూస్తున్నారు.
బేరం కూడా ఆడచ్చు.
అవునవునవునా. మరి గెలిం బాబోతావనా?
గెలం కడిమెట్ల.
మీ ఊరు? కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఒకటి యాభై అంటే ఒకటి ముప్పై ఏమైనా వచ్చినాయి? అటు ఇటు అటు ఇటు.
ఏం బేరం ఆడచ్చు అటు ఇటు.
రైట్. ఇదేం చెప్తున్నారు రేటు?
ఇది ఒకటి పది.
ఒకటి పది. ఇది పళ్ళు?
నాలుగు బళ్ళు.
కేవలం నాలుగు పళ్ళు ఫ్రెండ్స్. మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజు గల కోడే. మరి ఏ పక్క వస్తుంది ఇది గెలిమి?
రెండు పక్కలు వస్తాయి.
ఇది రెండు పక్కలు వస్తుంది. మీ పేరున?
పరశురాముడు.
పరశురాముడు. వ్యాపారమే కదా, సంత సంతకు మంచిగా చేసుకొస్తుంటారా మీరు?
వ్యాపారమే వ్యాపారం.
మీ నెంబర్ చెప్తున్నాం sir.
Nine triple zero six three double one seven two.
Nine triple zero six three double one seven two. Right friends, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఈ సింగిల్గా ఉంది, అలాగే రెండు జతలు ఉన్నాయి. గెలమేం బాగోతుంది కదా మూడు
ఇది బండ కూడా పోతుంది.
ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు నాలుగు పళ్ళ కూడా బండ బేటాలు కూడా వస్తుందని చెప్తున్నాడు అన్న అయితే. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి అన్న అయితే దగ్గరలో నిలబెట్టాడే. ఏం చెప్తున్నారు రేటు
ఒకటి అరవై.
ఫ్రెండ్స్? మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలు అయితే చెప్తున్నాడు. మరి మరి పళ్ళ భాగానికి వస్తే అన్ని వేసింటావు అనుకున్నాను, వేసాను. ఏ ఊరునా?
తెర్నకల్.
తిర్నకల్. తిర్నకల్లో తిర్నకలే మండలం, దానికి దేవనకొండ మండలమా, కర్నూలు జిల్లా.
దేవనకొండ.
మరి గెలం బాబోతాయా?
వెళ్ళండి.
రైతులనా వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? నమస్తే. వస్తా ఫ్రెండ్స్.
కున్నా.
మరి పెద్ద అయినా వీటి గురించి అయితే సేద్యం పండ్లకు పక్క గ్యారంటీ ఇస్తా అంటున్నాడు. కరెక్ట్ గ్యారంటీ కదా?
గ్యారెంట్లా.
అంతే అటువే ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగల గురించి చూస్తున్నారు. నేను మీ నెంబర్ చెప్పు సార్.
తొంభై ఆరు డెబ్బై ఆరు యాభై తొంభై ఐదు సున్నా ఆరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు యాభై తొంభై ఐదు సున్నా ఆరు. మీ పేరున?
నాగప్ప. నాగప్ప.
నాగప్ప. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనుక భాగంలో చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి.
అలాగే ఫ్రెండ్స్ వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఇది మనం సింగిల్గా కాంటాక్ట్ చేసాం కదా. అలాగే మొదటగా కాంటాక్ట్ చేసిన ఒంగోలు కాడి వెనుక భాగాలు.
ఇరవై ఐదప్ప
ఏం తాత వన్ ట్వంటీ జత వేసివా, రెండు జత ఉండవు ఇవి?
జత ఉంది. ఇవి ముత్యాల బైక మనమంగళ యాసం కట్టించారు.
అవునవునా, అట్లాంటివి. ఏం చెప్తు కాడి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. మలపలానే పండ్లు
మలుపులు ఆరు బళ్ళు ఆరు బళ్ళు
అరబోలేనా? ఎన్ని జతలు వేసుకోవచ్చు తాత? ఎన్ని జతలు వేసుకోవచ్చు?
నానా మూడు జతలు ఇవి ఇవి మూడవ జతలు.
అక్కడ ఒకటి ఉన్నాయా? రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే అమ్ముడు పోయాయని చెప్తున్నారు మరి రైతులు అయితే. మరి వీటి రేట్ ఏ విధంగా అమ్ముడు పోయినాయి ఒకసారి తీసుకున్నారా? మీవేనా తీసుకున్నారా?
అమ్మనం అమ్మనం ఒకటి ముప్పై.
అమ్మి అమ్మినారా తీసుకున్నారా? అమ్మినారా? ఎంతకు అమ్మినారా? ఒకటి ముప్పై. ఎన్ని పాలతో ఉన్నాయి?
రెండు రెండు బళ్ళు.
రెండు పాలతో ఉన్నాయా? ఏ ఊరు మీది?
నాగలాపురం.
ఎస్ నాగలాపురము. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆదివారం ఎమ్మిగనూరు ఇరవై రెండు మే రెండు వేల ఇరవై రెండులో జరుగుతున్న సంతలో ఈ ఒంగోలు కూడా రెండు వల్ల ఒంగోలు కోడలు వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఒక లక్ష ముప్పై వేలకి అమ్ముడు పోయని చెప్తున్నారు. ఫ్రెండ్స్ అలాగే మన ఇస్మాయిల్ అనే ఈసారి కూడా ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతకు చాలా మంచి సైజులో అయితే పట్టుకురావడం జరిగింది. మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు అన్న ఒకసారి. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఎనభై.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు, మరి ఒక లక్ష ఎనభై వేలు. మరి ఎన్ని బండ్లతో ఉన్నాయి?
నాలుగు పళ్ళు.
రెండు నాలుగేనా?
ఇది ఆరు పళ్ళకు ఒక పళ్ళు ఉడిపోయేదా?
అవునవునా, నాలుగు బళ్ళు అనుకో, వేయలేదు కదా ఇంకా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కేవలం నాలుగు పళ్ళ గల దేశీయ సీమ ఎద్దులు. మరి అలాగే వీటి కలబగాలు చూస్తున్నారు. మరి ఎన్ని జతలు పట్టుకొచ్చానా?
మూడు జతలు.
ఈ జత ఆ ఎర్రవు కదా, రైట్.
ఇవి ఒక జత,
కట్టండి గెలిమి బాగుతాయా?
రెండు పక్కలు కట్టి చూపిస్తాం.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులకైతే రెండు రెండు వైపులా వెళ్తామని చెప్పేస్తున్నాడు అన్న అయితే. ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ మన ఇవి కూడా భాష అనేవే. ఏం చెప్తున్నావు రేటు?
ఇవి ఒకటి పదహైదు చెప్పినా.
ఎన్ని ఎన్ని బలతో ఉండవు ఇవి?
ఇవి కడపలో
కలుపులతో ఉన్నాయా? హలో హలో. ఇంకో జత ఎర్రవు కదా.
అరవై.
ఇవి ఏం చెప్తుంది రేటు? ఒకటి ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై చెప్పిన.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా one one lakh thirty thousand చెప్పారు మరి ఒక లక్ష ముప్పై వేలు. మరి ఇవి కూడా మన ఇస్మాయిల్ అనేవే. మరి మూడు జతలు ఏ జత నచ్చినా అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. గెలిమి కట్టిండువానా ఇవి కూడా?
పని గ్యారంటీ.
సేద్యం పనులు గ్యారంటీ
చేతి పని కట్టినాక డబ్బులు.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటాడు మన అన్న అయితే. ఈయన నెంబర్ చెప్పింది six three zero one seven zero two three five three right.
Six three zero one seven zero two three five three.
ఫ్రెండ్స్. అలాగే ఇవి కూడా ఏం జంకులు ఉన్నట్లున్నాయి దేశీయ సింధుడులో. మరి చూద్దాం వీటి రేట్ ఒకసారి ఏ విధంగా చెప్తాడో. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి పది.
ఒకటి పది. పళ్ళు రెండు నాలుగేనా ఫ్రెండ్స్?
నాలుగు నాలుగు.
మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నా. మరి పోటీతో ఉన్నాయట. మరి ఏ ఊరునా?
జూటూరు.
జూటూరు. వ్యాపారమే కదా ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక భాగంలో చూస్తున్నారు, కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట. గలిం కట్టిండి బాబుతానా?
బాబోదానా.
చిన్న మీ నెంబర్ చెప్పు.
Six two eight one double five eight six seven zero.
Six two eight one double five eight eight six seven zero right. Friends అబ్బా బాస్ అంతా కిరికిరి ఈరోజు. ఓహో నిదానం. ఏనా ఏం చేద్దు కాడే?
ఇవానా ఒకటి పదహైదు
ఒకటి పదహైదు. పళ్ళు అనేసి కదా ఫ్రెండ్స్.
వేసాను.
మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు, ఒక లక్ష పదహైదు వేలు. మరి బాబతాయి గెలిమే
జనం బాగోతాను.
ఎవరంటున్నా? మనది నాగలాపురం, ఎస్ నాగలాపురము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
నాగలాపురం.
మరి ఒకటిలో ఏమన్నా వచ్చినా పది పై ఒకటి పైన ఒకటి పైన అంతే అంటే నేను నెంబర్ చెప్పి తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు అరవై మూడు ఇరవై మూడు.
ఒకటి వచ్చిన తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ఇరవై మూడు
సారీ ఫ్రెండ్స్, ఇరవై మూడు ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి.
ఇదో చేతనే ఇంకేమన్నా పట్టుకొచ్చానా?
ఈ జతని ఎవరన్నా వాళ్ళ ఊరికాడికి వచ్చి జలుము కట్టి బండి కట్టి చెప్పినాక దుడ్లు ఏమన్నా
ఇదో జత అంతే అంటే ఫ్రెండ్స్. మరి వారి స్వగృహంకు వెళ్ళి కూడా వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటుండు.
ఆర్డర్ కానీ బట్టి అమ్ముతాం ఆడే.
మరి ఆడవాళ్ళకు పట్టిస్తావేమే అంతే అంటే ఫ్రెండ్స్. అలాగే వీటి వెనపక్కలు చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి పళ్ళు వేయలేదట, మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి కదా. మరి పళ్ళు వేయలేదు. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా మాటలు తెలుసుకుందాము. ఎవరునా ఫ్రెండ్స్?
కడిమెట్ల.
మరి కడిమేట్ల నుంచి రావడం జరిగింది, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నారు దూడల రేటు ఫ్రెండ్స్?
తొంభై ఐదు.
మరి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మిల్క్ అయితే ఒంగోలు బుల్స్ మరి నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, తొంభై ఐదు వేలు. మరి సాగినా ఏమన్నా లైట్గా
ఏమన్నా కట్టుకోవచ్చు, గడిమి కానీ బండి కానీ అన్ని కట్టుకోవచ్చు.
ఏ ఫ్రెండ్స్? మరి వ్యవసాయ పనులు కూడా మంచిగా చేస్తామని చెప్తున్నాడు అన్న అయితే. మరి అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మన తొంభై బట్టుబడినా ఏం లేదంటే పైన అంటే
అటు ఇటు రేట్ ఏం ఫిక్స్ ఏం కాదు, అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఇన్న నెంబర్ చెప్పు సార్.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు నలభై రెండు.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు నలభై రెండు. రైట్ ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం వీటి రేట్ ఒకసారి. ఎవరున్నా మీవేనా? ఎవరున్నా?
పరమందోటి.
పరమాందొడ్డి. ఏ దానికి మండలం? ఆదోని కదా, ఎమ్మిగనూరా?
ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు మండలం మండలం
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మరి రైతులన్నా ఏం చెప్తున్నారు రేటు కాడి ఫ్రెండ్స్?
రైతు. ఒకటి ఎనభై.
మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్, ఒక లక్ష ఎనభై వేలతో చెప్తున్నారు. మరి ఎన్ని బలతో ఉన్నాయి?
ఎన్ని ఆర్ఆర్.
అనేసేనా ఫ్రెండ్స్? మరి ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి ముర్రలతో ఉన్నాయి కదా కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.
మరొకరు
మరి ఆరు పళ్ళ కోడలు. మరి సేద్యం పండ్ల కోడలే కదనా?
చేద్దాం.
సేద్యం పండ్లు బాగా చేస్తాయా ఫ్రెండ్స్?
బాగా.
మరి వ్యవసాయ పనులు మంచిగా చేసి చెప్తున్నాడు మరి అన్న అయితే. మరి చూస్తున్నారు కదా, మరి ఈ విధంగా ఉన్నాయి. మరి మంచి సైజులో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే వీటి కలబాగాలు కూడా చూస్తున్నారు. ఏం బెదిరించేది ఏం లేదు కదా?
ఏమేమేం లేదు.
అవునవునా? ఇన్న మీ నెంబర్ చెప్పు. సరే, అవునవునా?
పిల్లలు పట్టుకుంటారు.
మీ నెంబర్ చెప్పునా?
నీ నెంబర్ చెప్పు సార్.
నా number double nine four eight three two one eight four five.
Double nine four eight three two one eight four five. Right friends, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి మంచి సైజు గల ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు. ఆరు పళ్ళతో ఉన్నాయట. అలాగే వీటి వెనక భాగాలో చూస్తున్నారు
ఎట్లా పట్టిస్తావు? నువ్వు అడగను. పది రూపాయలు మంచి కాదు, పది రూపాయలు మాట.
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తారు ఒకసారి. మీవేనా? ఎవరునా?
పులిచింత పుల్ల చింత
పులచింత. ఏ దంగ మండలం?
మోడల.
మోడాల మండలం, జిల్లా
ఆహా, నందవరం మండలం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా నేనే. అవునవునా? ఏం చెప్తున్నారు రేటు
ఇవి ఒకటి ఇరవై అన్న.
ఫ్రెండ్స్? మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. మరి ఒక లక్ష ఇరవై వేల. వ్యాపారమా రైతులా?
లేదు,
ఏం చేద్దాం, ఇది ఒక జతే కదా అట్లయితే. మరి గెలం బాబోతానా?
కట్టుకుని డబ్బులు ఇవ్వచ్చు.
అంతే అంటే ఫ్రెండ్స్. మరి వ్యవసాయ అన్న కూడా వ్యవసాయ పనులు చూసినాక డబ్బులు అంటున్నాడు. మరి ఒకటి ఇరవై అంటే కదా, ఒకటి పైననే పది పైననే లోపల ఏమో పడచ్చా అట్లా అంటే.
ఒకటి
ఏంటా మీ నెంబర్ చెప్పు.
seven five six double nine three nine double three nine.
Seven five six double nine two nine double three nine. Right friends, మరి ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక భాగాలో చూస్తున్నారు. సేద్యం పనులకు గ్యారంటీ అయినటువంటి మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మీవేనా పెద్దనివి? ఎవరు పెద్దనే? ఏ ఊరు?
పులకుర్తి.
పులకుర్తి. ఏం చేస్తుంది పెద్ద కాడి రేటు?
తొంభై రెండు.
తొంభై రెండు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు వేలు చెప్తున్నా. మరి అలాగే వీటి కలబాలు చూస్తున్నారు. రైతులే కదా? రైతులు. గెలం బాబోతాయా? చేసినట్టు అంతే అంటే మీరు కూడా మీవేనా? కాడా పెద్ద మంచివే.
పెద్ద మంచిది.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి పెద్ద ఆయన కూడా చేద్దాం పనులకు గ్యారంటీ ఇస్తున్నాడు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాంటాక్ట్ చేయండి. తొంభై ఎంత అంటే తొంభై రెండు.
తొంభై రెండేలే. మన యూకే కొత్త కొత్త మా వ్యాపార స్థలం కాదు రైతులు.
అవునవునవునవును అవునవును రైతులు. ఇదే పెద్ద మీ నెంబర్ చెప్పు. రైట్, తెలియదా?
నాకు చదువు రాదు.
అవునవునా ఫ్రెండ్స్, రైట్ రైట్ ఓకే పెద్ద. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, భారీ సైజ్ అని చెప్పొచ్చు కిలారి ఎద్దులు. చూద్దాం ఫ్రెండ్స్ మరి వీటి రేట్ ఒకసారి. అవునవునవును, మీవేనా? ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్? మరి మంచి పెద్ద సైజు కిలారి ఎద్దులు ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నా. మరి ఒక లక్ష పదివేలు.
యా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. వ్యాపారమానా? ఎన్ని జతలు పట్టుకొచ్చారా? ఇది ఒకటేనా?
ఇదొకటేనా?
పళ్ళు మలుపులతో ఉన్నాయా? అన్నేసానా?
అన్నీ.
అన్నేసానా? గెలం బాబాతోనా?
బాగా.
ఎవరునా?
మురవను మురవను.
మురువునే, అశ్మురువునే. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, పెద్ద సైజు కిలారి ఎద్దులు. గెలం పండ్ల గ్యారంటీ చేస్తామని చెప్తున్నాడు అయితే. ఏమైనా బెదిరించిందా? ఏం లేదా?
లే లే ఏ ఊరు ఏమన్నా.
నిన్న మీ నెంబర్ చెప్పు.
డెబ్బై ముప్పై ఆరు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది.
డెబ్బై ముప్పై ఆరు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మరి మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్, పెద్ద సైజ్ కిల్లర్ ఎద్దులనే చెప్పుకోవచ్చు. మరి చూస్తున్నారు కదా, ఇవి కూడా బాగా మంచి సైజులోనే ఉన్నాయి. మరి అలాగే వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏ ఊరునా?
శాంతినగర్ శాంతినగర్
శాంతినగరా? ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పదహైదు.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేల చెప్తున్నాడు. మరి మరి గెలం బాబోతో సేద్యం మరలా
మళ్ళా పని
ఏనా?
పని పని గ్యారంటీ తన్నేలే పడుతుంది.
అంతే అండి ఫ్రెండ్స్. మరి వ్యవసాయకులు పక్క అంటున్నాడు. రైతులా వ్యాపారమా?
రైతులు.
రైతులునే
తొమ్మిది ఆరు నాలుగు
ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ అయితే ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. తొమ్మిది తొమ్మిది ఆరు నాలుగు డబల్ రెండు నలభై రెండు మళ్ళీ డబల్ రెండా ఫ్రెండ్స్?
తొమ్మిది ఆరు నాలుగు రెండు రెండు మళ్ళీ రెండు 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 మళ్ళీ
మరి సారీ, మళ్ళీ డెబ్బై రెండు
ఏడు రెండు ఐదు.
ఏడు రెండు ఐదు. రైట్, కాంటాక్ట్ చేయండి.
ఎదురు పనికి ఎవరికైనా కట్టుకోవచ్చు.
అంతే అంటే పని గ్యారంటీ.
పని గ్యారంటీ. పన్నెండు పరిచయాలు పిల్లలు మేత ఏం కాదు.
ఏమనవా? అవునవునా, సేద్యం పనులు గ్యారంటీ కావాలి. ఇంక వర్షం పడింది కదా రే అవునులే,
పని మళ్ళా నువ్వు ఎవరైనా ఎనభై కేజీల మధ్య కూడా.
అంతే అంటే ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ దిట్టంగా ఉన్న బ్లాక్ టైగర్ అని చెప్పుకోవచ్చు. మరి మంచి దిట్టంగా ఉంది. దీని రేట్ ఒకసారి చూద్దాము. ఏం చెప్తారు రేటు?
యాభై
యాభై వేలు. ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నా. మరి యాభై వేలు. మరి ఎన్ని పళ్ళతో ఉన్నది?
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళతో ఉన్నదే. సింగల్ ఉందా ఇది? జతలేదా?
ఐదు వారం అమ్ముతుంది.
అవునవునా. ఏ పక్క వస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి ఇది?
రెండు పక్కలు పోతుంది, ఎక్కడ కట్టుకోవచ్చు.
రెండు పక్కలు వస్తుంది. పొడిచేది ఏమన్నా ఏమందా?
ఏమేం లేదు.
ఓహో, అంతే అంటే. ఏ ఊరునా మనది?
ఎమ్నూరు పనవాస.
బనవాసి, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి నా మంచి దిట్టంగా ఉన్న నాటు కోడి అని చెప్పుకోవచ్చు. మరి ముర్రలతో ఉండదు కదా, కాయలతో ఉండదు, కాయలతో ఉండదు.
నాలుగు పనులు మాటలు కొట్టలేము.
అవునా అవునవునా. అంటే మీ నెంబర్ చెప్పు sir.
Nine seven zero five two six double five nine five.
Nine seven zero five two six double five nine five. Right friends, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. మరి ఎవరికైనా జత కావాలనుకుంటే రెండు సైడ్లు వెళ్తుందట, మరి కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్గా ఉన్న పెద్ద సైజు మీడియం సైజు కిలారి ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు నేరుగా. ఎవరున్నా
మాది కొంచెం కుంచిపల్లి.
గుంజుపల్లి నుంచి రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్?
డెబ్బై.
మరి దీని ప్రైస్ వచ్చేసి సింగిల్గా ఉన్న కిలారి ఏదో సెవెంటీ థౌసండ్ డెబ్బై వేలు చెప్తున్నారు. మరి మరి ఈ విధంగా ఉంది ఏదైతే మరి చూస్తున్నారు కదా. మరి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్క పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. ఏమైనా బెదిరించేది ఉందా?
ఏం లేదు.
ఏం లేదు. పళ్ళు అన్నేసిందా
అన్నేసింది.
ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉంది. మరి మీకు ఎవరికైనా జత కావాలనుకుంటే రెండో సైడ్ వెళ్తుందట. మంచి సైజ్ గల కిల్లర్ ఎద్దు. అలాగే చూస్తున్నారు కదా. మీ నెంబర్ చెప్పు, mobile number
Mobile number భయపడలేదు.
seven zero. Friends మరి అన్న అయితే వ్యాపారం కాదట, రైతులట. మరి సేద్యం పనులు గ్యారెంటీ అని ఇస్తున్నాడు. మీ పేరున?
భీమాన.
భీమాన కదా ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ అయితే seven zero two six five seven six eight seven zero డెబ్బై ఇరవై ఆరు యాభై ఏడు అరవై ఎనిమిది డెబ్బై నెంబర్ కాంటాక్ట్ చేసి మరి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు తెలుసుకోండి. మరి అరవై వచ్చినా అరవై అరవై పైన అరవై పైన డెబ్బై లోపల.
అరవై పైన
రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉంది కదా. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి అన్న అయితే సిక్స్టీ పైన అని చెప్తున్నాడు, మరి సెవెంటీ లోపల. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్గా ఉన్న కిలారి ఎద్దే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూద్దాం దీని రేట్ ఏ విధంగా చెప్తుంది, నేరుగా అన్న మాటలు తెలుసుకుందాము. మీదేనా?
అవు.
ఎవరునా?
మాధవరం.
మాధవరం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నారు రేట్ రేటు?
మంత్రాలయం మండలం. డెబ్బై.
డెబ్బై. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ థౌసండ్ డెబ్బై వేలతో చెప్తున్నారు. మరి ఏ పక్క వస్తుంది అనేది?
రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు వస్తుందా? ఏమైనా బెదిరించేది ఉందా?
ఏ మేమని పిల్లలు పట్టుకున్నా ఎద్దులే.
ఏమందా? అవునవునా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా. మరి నాకు పట్టించినారు, ఏమన్నట్లేదు ఎద్దైతే. మరి మంచి సైజులో ఉంది కదా. మరి అలాగే దీని కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి పళ్ళు అనేసేది కదా, ఏమన్నా మలపలతో ఉండదా? గలం బాబోతుందా? గలం అదే
రెండు పక్కలు పోతుంది. హలో
ఎక్కడన్నా కట్టుకో.
ఏంటన్నా మీ నెంబర్ చెప్పు, నాకు తెలుసా
ఏందమ్మా
మీ నెంబర్ అంటే చెప్పు.
ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ అయితే nine eight
Five one
nine eight five one కాదు సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నుంచి చెప్తున్నాను.
యాభై లోపల ఆడతారు చాయ్.
Nine double eight five one nine seven six zero seven number contact చేసి మిగతా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు తెలుసుకోండి.
ఏమన్నా?
తొమ్మిది డబల్ ఎనిమిది యాభై ఒకటి తొంభై ఏడు అరవై ఏడు లాస్ట్. రైట్నా? ఖచ్చితంగా మధ్యాహ్నం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకు మంచి మంచి కలర్తో మంచి దిట్టంగా ఉన్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. అలాగే మొదటిగా వీటి కళ్ళబగలో చూస్తున్నారు. ఎవరునా
సుంకేశ్వరి మంత్రాల మండలం.
ఫ్రెండ్స్? మరి సుంకేశ్వర మంత్రాలయ మండలం నుంచి రావడం జరిగింది. ఏం చెప్తున్నా కోడల రేటు?
ఆరు పొలాలు.
కాదు రేటు
రేటు ఒకటి ఇరవై ఐదు.
నమస్తే ఫ్రెండ్స్. మరి ప్రైజ్ వచ్చేసి ఒకటి ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
ఫ్రెండ్స్ మరి ప్రైజ్ వచ్చేసి one lakh twenty five thousand ఒక లక్ష ఇరవై ఐదు వేల చెప్తున్నారు. మరి ఎన్ని బాలతో ఉన్నాయి?
ఆరు పొలాలు.
ఆరు బాలతో ఉన్నాయా? గెలం బాబోతాయా?
గెలలు నమ్మకంగా గెలాలి, పొడిషల్లే
అంతే అంటే ఫ్రెండ్స్ మరి ఫ్రెండ్స్ మరి సేద్యం పనులకు గ్యారంటీ అయినటువంటి మంచి సైజు గల కిలారి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు. మరి మరి ఏం బెదిరించేది ఉందా?
బెదిరిస్తే వాపస్ తోలో.
అంతే అంటే ఏనా మీ నెంబర్ చెప్పు.
Double seven zero two zero two five four two three.
Double seven zero two zero two five four Two three right friends, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి కోడలు. ఫ్రెండ్స్ మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Thanks for watching Gana Farmer Creations videos. Okay friends, thank you.